విత్తన శుద్ధి చేసేది ఎక్కువగా రసాయనాలతోనే. విత్తన శుద్ధి మన రైతులు ఎక్కువగా రసాయనాలతో చేస్తుంటారు కాబట్టి ఈ రసాయనాలతో మనం విత్తన శుద్ధి చేసినప్పుడు చాలా జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే రసాయనాలు అనేటివి మనుషులకు కానీ అదేవిధంగా పశువులకు కానీ చాలా హానికరము. కాబట్టి వీటిని ఈ రసాయనాలను వాడేటప్పుడు మనం తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రసాయనాలతో విత్తన శుద్ధి చేస్తున్నప్పుడు రైతన్నలు ముఖ్యంగా చేతులకు తొడుగు వేసుకోవాలి. అదేవిధంగా ముక్కుకు మాస్కు పెట్టుకోవాలి. అదేవిధంగా విత్తనాలను ఈ చేత్తో మనం విత్తన శుద్ధి చేసిన తర్వాత విత్తనాలను చేత్తో తాకకూడదు. అదేవిధంగా విత్తనానికి సంబంధించి ఈ విత్తన రసాయనాలను మనము మోతాదుకు మించి విత్తన శుద్ధికి వాడవలసిన మోతాదు కంటే ఎక్కువగా వాడకూడదు. అదేవిధంగా విత్తన శుద్ధి చేసిన విత్తనాలను పశువులకు ఆహారంగా కానీ మనుషులను ధాన్యంగా అంటే ఆహారం మనుషులు కానీ పశువులు కానీ ఆహారంగా తీసుకోకూడదు. ఈ ముఖ్యంగా ఏంటంటే విత్తనాల నుంచి ఇవి హానికరం కాబట్టి మనము ఈ జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించి మనం తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఈ విత్తన శుద్ధి నుంచి చేసే రసాయనాల నుంచి మన మనుషులు కానీ పశువులు కానీ వాటి నుంచి కాపాడుకోవచ్చు.